హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. ఏంటి ఖాళీ ల్యాండ్ దగ్గరికి వచ్చేసి మాట్లాడేస్తున్నా అనుకుంటున్నారా? వెయిట్ చేయండి ఒక్క నిమిషం, మీరు పూర్తిగా ఒక్క నిమిషం వెయిట్ చేసి చూడండి నేనేం చెప్తున్నాను, ఎందుకు చెప్తున్నానో. మీకు చాలా మంచి ఆప్షన్ అయితే తీసుకొచ్చాను, మీరు మిస్ అవ్వకూడదు. కాబట్టి తప్పకుండా ఈ వీడియోని ఒకసారి వెయిట్ చేసి చూడండి, నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. విషయం ఏంటంటే మొత్తం ఇక్కడ ఏం రోడ్లు లేవు, ఏం లేవు, మీకు ఇక్కడికి నేను ఎందుకు తీసుకొచ్చాను, డెవలప్మెంట్ లేదు ఏంటంటే దాని గురించి కూడా మీకు క్లియర్గా చెప్తాను. ఎందుకు లేవనే దాని గురించి కూడా చెప్తాను, ఇక్కడ ప్లాట్ ఎందుకు కొనాలనే దాని గురించి కూడా మీకు నేను క్లియర్గా చెప్తాను. వెయిట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం మాట్లాడుకునే విషయం అయితే, మీకు ఎటు చూసినా నేషనల్ హైవే NH 44 Bengaluru హైవేకి కేవలం 1.5 కిలోమీటర్ దూరంలోనే ఎక్సలెంట్ ఇనాగ్రల్ వెంచర్ అయితే మేము ముందుకు తీసుకొచ్చేసాను. మనకి ఇంకొక 10 to 15 డేస్లో ఈ వెంచర్ అయితే లాంచ్ చేయబోతున్నారు. మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మీరు వీడియో మొత్తం క్లియర్గా చూడండి. చూస్తే మీకు మినిమం గజంకి 5,000 డిఫరెన్స్ తోటి, మీకు స్పాట్లో మీకు 5,000 డిఫరెన్స్ తోటి ప్రజెంట్ ఇప్పుడు ప్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. విత్ ఇన్ 2 to 3 మంత్స్లో మీరు గజం ఇక్కడ 5,000 ఎక్కువనే, ఇప్పుడు నేను చెప్పబోయే ప్రైజెస్ కన్నా ఎక్కువనే ఇంకొక 5,000 పెట్టి కొనుక్కోవాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. ఎందుకు చెప్తున్నానంటే వినండి. ఇక చూస్తున్నారుగా, ఇది మొత్తం 40 ఎకరాల వెంచరు, మొత్తం 40,000. ఇది వచ్చేసి మొత్తం Hmda approval కలిగినటువంటి వెంచర్ అన్నమాట. ఈ 40 ఏకర్స్ మొత్తం Hmda అప్రూవల్తో ప్రజెంట్ టీజీ రేరా అప్రూవల్ తోటి మనకి LP number తోటి అయితే అప్రూవల్ అయితే కంప్లీట్గా వచ్చేసింది. దీనికి వచ్చేసి మొత్తం 40 ఏకర్స్ ప్రాజెక్టు, దీంట్లో 30 and 40 feet roads అయితే డెవలప్ చేయబోతున్నారు. ఇంకా ఈ ప్రస్తుతం ఈ వెంచర్ ఎక్కడుంది, ఏంటి, నియర్ బై హైలైట్స్ అయితే చూసేద్దాం పదండి.
Audio Jungle.
చూస్తున్నారు అండి, ఇప్పుడు ప్రెసెంట్ మనం బెంగళూరు హైవే మీద ఉన్నాము. మనకి బెంగళూరు హైవేకి ఆనుకొని ఉన్నటువంటి చూస్తున్నారు, ఇదిగో స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ. మనకి ఇది వచ్చేసరికి మన వరల్డ్ లోనే సిట్టింగ్ స్టాచ్యూల్లో నెంబర్ 2 పొజిషన్ లో అయితే మనకి ఈ స్టాచ్యూ అయితే ఉంటుంది. చూస్తున్నారుగా, చాలా ఫేమస్ టెంపుల్. దీంట్లో వచ్చేసి మనకి 108 టెంపుల్స్ అయితే ఉంటాయి. ఈ స్టాచ్యూ దగ్గర నుండి మనకు వెంచర్కి వచ్చేసరికి కేవలం మనం ఒక 15 మినిట్స్ లో అయితే రీచ్ అయిపోవచ్చు. టోటల్ గా మనం వచ్చేసరికి మనం అవుటర్ రింగ్ రోడ్ నుంచి వెంచర్ వరకు కేవలం ఒక 17 to 18 minutes లో అయితే మనం అయితే రీచ్ అయిపోవచ్చు. చూస్తున్నారు కాండి, ఇది ఇంకొక హైలైట్ ఏంటంటే మనకి బెంగళూరు హైవేకి అతి దగ్గరలో ఉన్నటువంటి జిమ్స్ కాలేజ్, మెడికల్ కాలేజ్ అనమాట ఇది. దీనికి పక్కనే మనకు వచ్చేసి మెడికల్ పెద్ద హాస్పిటల్ కూడా ఉంటుంది అనమాట. దీనికి పక్కనే మనకి ఇంకొకటి వచ్చేసరికి స్వర్ణ భారతి ట్రస్ట్ అనమాట. మనకి ఇక్కడ మంచి హైలైట్ పాయింట్స్ ఈ మూడు మనకి వెంచర్కి వెళ్ళే దారిలోనే మనకి ఇవైతే అవైలబుల్లో ఉన్నాయి. ఇప్పుడు మనం చూడబోయే వెంచర్కి మరొక పెద్ద మంచి హైలైట్ ఏంటంటే అండి, చూస్తున్నారుగా కన్హా శాంతివనం. ఇది వచ్చేసరికి మనకి 1400 ఎకర్స్ లో మనకి ఇదైతే దీని విస్తీర్ణం అయితే కలిగి ఉంది. ఇది వరల్డ్ లోనే నెంబర్ 1 పొజిషన్ లో, బిగ్గెస్ట్ మెడిటేషన్ సెంటర్స్ లో నెంబర్ 1 పొజిషన్ లో ఉంది. దీనికి సింగిల్ సిట్టింగ్ లో 1,00,000 మంది మెడిటేషన్ చేసే కెపాసిటీ కలిగినటువంటి మనకి ఇది మెడిటేషన్ సెంటరు. ఈ మెడిటేషన్ సెంటర్ లో మనకి ఇంకా దీంట్లో హైలైట్ ఏంటంటే మనకి మెడికల్ కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, అలాగే పెద్ద పెద్ద ఎన్ఆర్ఐ అపార్ట్మెంట్స్ ఉన్నాయి. చాలా అంటే చాలా మొత్తం 1400 ఎకరాలలో ఇది మొత్తం కన్హా శాంతివనం అనేది విస్తరించి, ఈ కన్హా శాంతివనం నుంచి మనకి వెంచర్ కి కేవలం ఒక చాలా అంటే చాలా దగ్గరలో కేవలం ఒక 5 to 6 minutes లో అయితే మనం రీచ్ అయిపోవచ్చు. చూస్తున్నారు కండి, మనం ఇప్పుడు ప్రెసెంట్ ఇదిగోండి కనిపిస్తుందిగా NH 44 Bengaluru highway మీద అయితే ఉన్నాము. ఈ బెంగళూరు హైవే మీద నుండి మనకి ఇదిగోండి లెఫ్ట్ సైడ్ తీసుకుంటే మనం ఓఆర్ఆర్ నుంచి వచ్చేటప్పుడు, Hyderabad ఓఆర్ఆర్ నుంచి వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్ తీసుకుంటే మనకి కనిపిస్తుందిగా మనకి జేపీ దర్గాకి వెళ్ళే రూట్ అనమాట. ఇది వచ్చేసి మనకి జేపీ దర్గా కమాను. ఈ కమాన్ లో నుంచి కేవలం మనకి 1 నుంచి 1.5 కిలోమీటర్ దూరంలోనే మనకి వెంచర్ అయితే అవైలబుల్ లో ఉంది. ఈ వెంచర్కి వెళ్ళే దారిలో మరొక హైలైట్ ఏంటంటే ఇదిగోండి కనిపిస్తుంది ఈ జేపీ దర్గాకి మనకి పక్కనే ఇదిగోండి ఈ కనిపించేది వచ్చేసి ఎల్వి ప్రసాద్ I institute అన్నమాట. మనకి మెయిన్ రోడ్కే ఆనుకొని అయితే ఇదైతే ఉంటుంది. ఇది ఒక హైలైట్ పాయింట్ గా చెప్పుకోవచ్చు. చూస్తున్నారుగా ఇప్పుడు మనకి నేషనల్ హైవే NH 44 నుంచి లోపలికి కమాన్, జేపీ దర్గా కమాన్ నుంచి మనకి లోపలికి ఎంటర్ అవ్వగానే మనకి ఒక 50 మీటర్స్ దూరం రాగానే లెఫ్ట్ సైడ్ లో ఇదిగోండి నాక్టో ఫార్మా లిమిటెడ్ కంపెనీ, చాలా పెద్ద కంపెనీ మంచిగా. ఇది కూడా మనకి పెద్ద హైలైట్ లొకేషన్ అని చెప్పుకోవచ్చు. మంచి దీనికి కూడా ఇక్కడ నుంచి కూడా మనకి కేవలం ఒక 1 కిలోమీటర్ దూరంలోనే, 1 to 1.5 kilometre దూరంలోనే మనం వెంచర్ కి అయితే రీచ్ అయిపోవచ్చు. చూస్తున్నారుగా ఇప్పుడు మనం ప్రెసెంట్ ఉన్న లొకేషన్ వచ్చేసి మేకగూడ ఇండస్ట్రియల్ ఏరియాలో ఉన్నటువంటి జంక్షన్ దగ్గర అయితే ఉన్నాము. ఇండస్ట్రియల్ ఏరియా అంటే మళ్ళీ మీరు పొల్యూషన్ అది ఇది ఉంటది అనుకుంటారేమో. ఇక్కడ ఉన్నటువంటి కంపెనీస్ అన్ని నాన్ పొల్యూషన్ ఇండస్ట్రీస్. మీకు ఎవ్రీథింగ్ క్లియర్ గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ ఉన్నటువంటి కంపెనీస్ చూసుకుంటున్నారైతే నాట్కో కంపెనీ, క్వాంట్రా, నోవాస్ గ్రీన్, ఎయిరోలైట్, ఇలా మంచి మంచి పెద్ద కంపెనీలు ఉన్నాయి. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇవి వచ్చేసరికి ఇక్కడ ఇంకా నియరెస్ట్ లో ఉన్న కంపెనీస్. ఇప్పుడు ప్రెసెంట్ ఈ జంక్షన్ కి కేవలం ఇదిగోండి చూస్తున్నారుగా మనకి ఇది వచ్చేసరికి మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్. ఈ మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ కి కేవలం ఈ జంక్షన్ నుండి కేవలం ఒక 500 to 1 kilometres మధ్యలోనే మనకి మన వెంచర్కి అయితే వెళ్ళిపోవచ్చు. మనకి మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ కి చాలా నియరెస్ట్ గా అయితే మన వెంచర్ అయితే అవైలబుల్ లో ఉంది. ఇప్పుడు వచ్చేసి మనం వెంచర్ కి కేవలం 1 కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి మేకగూడ విలేజ్ దగ్గర అయితే ఉన్నాము. చూస్తున్నారుగా ఈ జంక్షన్ కి వై జంక్షన్ ఎక్స్ రోడ్ లో ఉంటుంది. ఇది వచ్చేసరికి ఈ ఎక్స్ రోడ్ కి అయితే ఇగోండి ఈ బ్యాక్ సైడ్ ఈ రోడ్ చూసుకున్నట్లయితే మనకి హైవే నుండి కేవలం 1.5 కిలోమీటర్ దూరంలోనే మనం అయితే ఇక్కడికైతే చేరిపోవచ్చు. ఇక్కడ నుంచి మనకి కేవలం 1 కిలోమీటర్ దూరంలోనే మనకు వెంచర్ అయితే అవైలబుల్ లో ఉంటుంది. చూస్తున్నారుగా మంచిగా రెసిడెన్షియల్ ఏరియా, మొత్తం హౌసెస్ అయితే ఉన్నాయి. ఇది మేకగూడ విలేజ్ అన్నమాట. ఈ రోడ్ నుంచి ఇదిగోండి కేవలం ఈ వేలో మనకి కేవలం 1 కిలోమీటర్ దూరంలోనే మనకి వెంచర్ అయితే అవైలబుల్ లో ఉంది. ఇక్కడ వచ్చేసరికి ఇటు మేకగూడ నుండి రంగాపురంకి వెళ్ళేటువంటి రోడ్ అన్నమాట ఇది. ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ లో ఉంటుంది. అక్కడ నుంచి మనకు ఒక 600-700 కిలోమీటర్స్ దూరంలో అటు నుంచి అయితే ఉంటుంది. మీకు ఇందాక చూపించాను కదా, అక్కడ మన జేపీ దర్గా కమాన్ కింద నుంచి వచ్చేటువంటి రోడ్, అదొక కనెక్టివిటీ. అండ్ మేకగూడ జంక్షన్ మీదుగా ఇటు నుంచి వెళ్ళేటువంటి ఇది ఒక కనెక్టివిటీ. ఈ రెండింటి కనెక్టివిటీలకి మధ్యలో మనకి వెంచర్ అయితే అవైలబుల్ లో ఉంది. అది వచ్చేసరికి ఈ జంక్షన్ నుంచి ఒక 1 కిలోమీటర్ ఉంటుంది. ఆ జంక్షన్ నుంచి కేవలం ఒక 600-700 మీటర్స్ దూరంలోనే మనకి వెంచర్ అయితే అవైలబుల్ లో ఉంది. చూసారు కదా, మనకి ఈ వెంచర్ కి నియర్ బై ఎంత మంచిగా హైలైట్స్ డెవలప్ అయి ఉన్నాయో. మీరు ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మాత్రం ఫ్యూచర్ అంటే చాలా అంటే చాలా బాగా గ్రోత్ అవుతుంది. మంచి ఏరియాలో ప్లాట్స్ మనకి తక్కువ ధరలోనే మనకి అవైలబుల్లో ఉన్నాయి. ఇక మనం లేట్ చేయకుండా మనతో పాటు కిరణ్ గారు అయితే ఉన్నారు. వాళ్ళనైతే ఈ వెంచర్ గురించి, దీనికి వీళ్ళు చేసేటువంటి డెవలప్మెంట్స్ గురించి ఎవ్రీథింగ్ అన్ని కూడా విషయాలు కూడా మనం తెలుసుకుందాము. సార్ నమస్తే అండి.
నమస్తే సార్.
ఇప్పుడు మనకి ఇది వచ్చేసి 40 acres project ఇది. నేను మనకి అప్రూవల్స్ కూడా ఎవ్రీథింగ్ వచ్చేసి, మీకు ఏమైనా డౌట్ ఉంటే సార్ నెంబర్కి పైన కనిపిస్తున్న నెంబర్కి కనుక కాంటాక్ట్ అయినట్లయితే మీకు దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా మీకు ఎవ్రీథింగ్ షేర్ చేస్తారు. ఈ 40 acres మీకు మీరు ఫస్ట్ కస్టమర్కి ఇచ్చే బెనిఫిట్స్ ఏంటి?
మీరు ఎప్పుడైతే ఇనీషియల్గా ఇనాగ్రేషన్లో కొనుక్కుంటున్నారో విత్ in 8 మంత్స్లో మీరు కొన్న దాని మీద అప్ టు ఒక 5,000 దాకా మీకు విత్ ఇన్ 6 మంత్స్లోనే మీరు పొందే అవకాశం ఉంటుంది.
Okay okay okay
ఎందుకంటున్నామంటే ఇప్పుడు ఇనాగ్రేషన్ కదండి, ఇనాగ్రేషన్లో ముందు కొనుక్కుంటే కనుక కస్టమర్ మంచి బెనిఫిట్ అవుతుంది. మీరు చాలా మంది చూడొచ్చు, Hyderabad లో ఏ వెంచర్ ఓపెన్ అయినా సరే inauguration sale పెడతారు.
okay
ఇనాగ్రేషన్ సేల్ పెట్టినప్పుడే మీకు 6 మంత్స్ లోపలనే మీకు డెవలప్మెంట్స్, ఇప్పుడు ప్రజెంట్ డెవలప్మెంట్స్ అవుతూ అవుతూ ఉంటాయి కాబట్టి ఆ డెవలప్మెంట్స్ అన్నీ పూర్తి కంప్లీట్ అయినప్పటికీ మీకు 5,000 రూపీస్ దాకా మీకు డిఫరెన్స్ ఉంటుంది.
okay
పైగా ఇది HMDA venture కాబట్టి టీజీ రేరాతో మీ ముందుకు వచ్చింది కాబట్టి. తర్వాత ఇంకోటి ఏంటంటే మీకు హైవే నుంచి లోపలికి 1.5 km మీకు సరౌండింగ్ ఏరియాలో మీకు మ్యాక్ కూడా హబ్ అవ్వచ్చు, ఇండస్ట్రియల్ ఏరియా అవ్వచ్చు, లేదా మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ అవ్వచ్చు, ఈ పక్కన Ecto pharma, MSN pharma, LV Prasad eye institute అవ్వచ్చు, ఇవన్నీ కూడా ప్రైమ్ లొకేషన్లో మన వెంచర్ అయితే ఉంది.
okay ఓకే సార్, ఇప్పుడు జనరల్గా అన్ని షాద్ నగర్ ఈ సరౌండింగ్స్లలో బెంగళూరు హైవేకి వెంచర్లు చాలా వెంచర్లు ఉన్నాయి. కానీ ఈ వెంచర్ వచ్చేసి మీ చెప్పిన ఈ హైలైట్ లొకేషన్ అన్నిటికీ కేవలం ఒక 5 to 10 minutes జర్నీలోనే మనకి ఒక 2 కిలోమీటర్స్ బిలోలోనే మనకి ఈ వెంచర్ అయితే అవైలబుల్లో ఉంది. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. సార్, ఇప్పుడు మనకి దీని డెవలప్మెంట్స్ గురించి మీరు మనకైతే ఇప్పుడు ప్రెసెంట్ మా వ్యూవర్షిప్ ఉన్నారు కదండి, చూస్తున్నారు, మీరు ఇంకా ఏం డెవలప్ చేయలేదు.
నేను వాళ్ళని ఆపాను, వీడియో చూడండి ఆగండి ఎందుకనే దాని గురించి కూడా నేను ఆపాను. సో మీరు ఇప్పుడు దీని డెవలప్మెంట్స్ ఏం చేయలేదు కాబట్టి దీని గురించి మీరు ఏం ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నారు?
మీరు మా డెవలప్మెంట్ చూడాలి అనుకుంటే కనుక ప్రీవియస్గా మీరే మీ ఛానల్ ద్వారా మీ వ్యూవర్స్కి మన సన్షైన్ శిల్ప చూపించారు, దాంట్లో డెవలప్మెంట్ చూపించారు, దాంట్లో మనం ఏ రకంగా డెవలప్మెంట్ చేసామో కూడా మీరు చూశారు.
ఓకే, అవును, ఓకే,
దానికి రీజన్ మార్కెట్ ప్రైస్ మీద ఒక 2000 రూపాయలు డిఫరెన్స్ కూడా చూపించామని కూడా చెప్పాము మీకు.
అవును. అది కూడా ఎందుకు చెప్పారంటే డెవలపర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పుడు వెంచర్ని ప్రమోట్ చేసి సేల్ చేసే వాళ్ళే కాదు, డెవలపర్స్ కూడా వీళ్ళే, వీళ్ళు ఓన్ డెవలపర్స్ ఉన్నారు అనమాట. వీళ్ళు ఏంటంటే వీళ్ళే డెవలప్ చేస్తారు. దాని ద్వారా మనకి గజం కనీసం ఒక 2000 రూపాయల మార్జిన్ తోటి మనకి తక్కువకైతే దొరుకుతుంది. బయట వెంచర్లు ఏంటంటే కంపెనీ తీసుకుంటుంది, డెవలపర్కి ఇచ్చేస్తుంది. వీళ్ళు ఏంటంటే వీళ్ళే తీసుకుంటున్నారు, వీళ్ళే డెవలప్ చేస్తున్నారు, వీళ్ళే కస్టమర్ టు డైరెక్ట్ కస్టమర్కి అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. కాబట్టి మనకి రీజనబుల్ ప్రైస్ లో మనకి వీళ్ళ దగ్గర ఓపెన్ ప్లాట్స్ అయితే దొరుకుతాయి. దానికి సంబంధించి శిల్ప వెంచర్ కూడా మనకి మీకు లింక్ కూడా కింద డిస్క్రిప్షన్ లో అయితే ప్రొవైడ్ చేస్తాను. వీళ్ళ డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయి ఏందనేది గురించి కూడా ఒకసారి ఆ వీడియోని చూసి కూడా మీరు ఒక ఐడెంటిఫై అయితే ఒక కన్క్లూజన్కి అయితే రావచ్చు. ఇక సార్ ఇప్పుడు దీంట్లో డెవలప్మెంట్స్ అవి చేశారు కదా, అది ఒక 20 ఏకర్స్ నియర్లీ ఒక 20 ఏకర్స్ ప్రాజెక్ట్ అది. సో ఇది ఇంకా పెద్ద ప్రాజెక్ట్ కాబట్టి దీంట్లో దానికన్నా బెటర్ గా ఏమైనా చేయగలుగుతారా లేకపోతే ఏంటి అనే దాని గురించి ఒకసారి మాకు చెప్తారా?
మీకు అది సన్షైన్ శిల్ప అనేది ఏంటంటే మీకు లో బడ్జెట్, అంటే మీకు 14,500కి మీకు HMDA with final approval మీకు వచ్చింది, బ్యాంక్ లోన్ కూడా వస్తుంది, దీనికి కూడా బ్యాంక్ లోన్ వస్తుంది.
Okay
ఓకే, దానికి తగ్గట్టుగా అంటే దాన్ని కూడా ఎక్కడ మేము ఎక్కడ కూడా తీసుకోలేదు.
okay okay
HMDA norms ప్రకారం అన్ని డెవలప్మెంట్ చేసాము, కంప్లీట్ చేసి ఇవాళ దగ్గర దగ్గర 80% సేల్ అవుట్ చేసాం. దాంట్లో 228 ప్లాట్లకి ఇవాళ దాంట్లో మీకు మహా అయితే ఒక 40% కూడా లేవండి.
okay good. Okay okay
ఓకేనా? అయితే దానికి ఆ రేటు తగ్గట్టుగా మించే చేసాం డెవలప్మెంట్స్.
okay
దీంట్లో అలా కాదండి, దీంట్లో మీకు గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ ఇది.
okay
ఎందుకంటే ఫ్యూచర్లో ఈ సరౌండింగ్ ఏరియాలో దగ్గర దగ్గరగా మీకు 5 lakhs people దాకా వైట్ కలర్ జాబ్స్ వస్తున్నాయి Companies base చేసుకుని.
okay. అవును, ఎందుకంటే మనం ఎన్ని కంపెనీస్ సరౌండింగ్స్ చూసాం, అందరి that industries అంటే మీరు నాన్ పొల్యూషన్ ఇవన్నీ. ఈ మరి ఇక్కడ కంపెనీస్ ఉన్నాయంటే ఇక్కడ మనకి జాబ్ హోల్డర్ దాంట్లో జాబ్ చేయడానికి ఉద్యోగస్తులు కావాలి, వాళ్ళు ఉండడానికి షెల్టర్ కావాలి, అలా. సో ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక 5 lakhs peoples వరకు
వచ్చే ఫ్యూచర్ వచ్చే 5 years మీకు 5 lakhs దాకా మీకు వైట్ కలర్ జాబ్స్ దీంట్లో అవైలబుల్ వచ్చే అవకాశం ఉన్నాయి.
5 years లో. Okay, super super.
నేను దాని దృష్టిలో Future దృష్టిలో పెట్టుకుని కూడా దీంట్లో Face wise కూడా మేము డెవలప్ చేస్తాము.
Number 1. ఓకే
ఫేస్ వైజ్ అంటే ఫేస్ 1, ఫేస్ 2, ఫేస్ 4 అలా మీకు డెవలప్ చేసుకుంటూ వెళ్తాము.
ఓకే
పూర్తిగా గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ అండి ఇది.
ఓకే
దీంట్లో మనకి ఫ్యూచర్లో ఒక 200 గజాలు ఈ ఫేస్లో కూడా మనకి మంచి బడ్జెట్లో మనకి కస్టమర్స్ ఇల్లు కట్టించే అవకాశం కూడా ఉంది.
ఓకే
అంటే ప్రజెంట్ అయితే ఓన్లీ రెసిడెన్షియల్ ప్లాట్లు అమ్ముతున్నాము.
ఓకే
ఫ్యూచర్లో మీకు కన్స్ట్రక్షన్ చేసి మా కంపెనీ కన్స్ట్రక్షన్ చేస్తాం. ఇది కూడా మాకు ఫ్యూచర్ ప్లాన్ అయితే ఉంది,
ఓకే ఓకే ఓకే. అది కూడా మంచి ఆప్షనే సార్ అది.
ఒక ఆప్షన్.
ఎందుకంటే మనకి హౌస్ కన్స్ట్రక్షన్స్ అవి ఇవి అనుకుంటూ వస్తూ మంచి గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ అంటే ఫ్యూచర్ లో మంచిగా గ్రోతింగ్ అయ్యే ఛాన్స్ అయితే చాలా బాగుంది.
ఇంకా గేట్ కమిటీ అంటున్నాను కాబట్టి దీంట్లో మీకు underground drainage water, underground water connection, మనకి వాటర్ సంబంధించిన ఏదైతే హార్వెస్టింగ్ సంబంధించిన ఇవి, క్లబ్ హౌస్, స్విమ్మింగ్ పూల్, ఇవన్నీ కూడా దీంట్లో మనకి శిల్పాకి మించి మీకు దీంట్లో ఉంటాయి.
ఓకే ఓకే.
శిల్పానే మన సరౌండింగ్ ఏరియాలో పెద్ద డెవలప్మెంట్ అది.
అవును
అది చూసిన వాళ్ళు అంటారు బాగా చాలా బాగా చేసే డెవలప్మెంట్ అని చాలా మంది అంటున్నారు.
అవును
ఆ బడ్జెట్లో కూడా ఆ మంచి రేటుకి వస్తుంది, మంచి డెవలప్మెంట్ వస్తుంది. దీనికి 10 రెట్లు ఎక్కువ ఉంటుంది.
అవును.
ఎవరైతే తీసుకుంటున్నారో ఇప్పుడు వాళ్ళకి ప్రతి వీక్లీ కూడా మేము ఒక వీడియో కవర్ చేసి కస్టమర్కి అప్డేట్ ఇస్తాం. ఎవరైతే మన దగ్గర తీసుకున్నారో వాళ్ళకి ఒక నమ్మకం కలిగించాలి కదా.
ఓకే. సో ఓ చాలా మంచి. అంటే ఇప్పుడు వాళ్ళు ప్లాట్ తీసుకున్నారు, అక్కడ ప్రెసెంట్ ఏం జరుగుతుంది అనేది వాళ్ళు ఎక్కడ సిటీలో ఉంటారు, వాళ్ళకి ఎక్కడ ఏం జరుగుతుంది అనేది తెలియదు. సో ప్రతిదీ మనకి కస్టమర్ కి అప్డేట్ చేస్తారు అనమాట every week.
Weekly update, 10 days update, weekly update ఇస్తాం వాళ్ళకి ప్లాట్ కొన్న దగ్గర నుంచి కూడా
Okay okay, nice sir, nice, very good sir. అది అండ్ ఇంకొకటి, ఈ డెవలప్మెంట్స్ చూసాము, మీరు ఈ వెంచర్ చేయబోయే డెవలప్మెంట్స్ కూడా చూసాము, ఎవ్రీథింగ్ అంతా పర్ఫెక్ట్ ఉంది. మరి ఇప్పుడు ఈ ల్యాండ్ కి సంబంధించి లీగల్ గా కూడా ఎవ్రీథింగ్ అంతా పర్ఫెక్ట్ ఉంది, మనకి టీజీ రేర్ అప్రూవల్ కూడా వచ్చేసింది, ఎవ్రీథింగ్ అంత పర్ఫెక్ట్.
వచ్చేసిందండి.
సో మీరు ఇప్పుడు కస్టమర్ కి మీరు ఇచ్చే ప్రైస్ కి మనకి ఇంకొక 8 మంత్స్ లో ఉండే ప్రైస్ కి డిఫరెన్స్ కూడా ఒక 5,000 అయితే మనకి డిఫరెన్స్ అయితే వస్తుంది, ఈజీగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఈజీగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఇది ఒక మంచి ఆప్షన్. ఇప్పుడు ఎవ్రీథింగ్ అన్నీ చెప్పడం అయితే జరిగింది. కానీ ఇప్పుడు ఈ ల్యాండ్ అనేది పొజిషన్, ఈ వెంచర్ అనేది ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ ఉందో చెప్పగలుగుతారా మన వ్యూవర్స్ కి?
ఇది మన Bengaluru highway NH 44 Kashmir to Kanyakumari ఏదైతే హైవే ఉందో ఆ హైవే నుంచి మీకు జస్ట్ మీకు లోపలికి 1.5 కిలోమీటర్ లోపలికి వస్తే కనుక రంగాపురం విలేజ్ ఉంది. విలేజ్ కానుకుని ఈ టోటల్గా ఈ 40 ఎకర్స్ కూడా మీకు HMDA పర్మిషన్స్తో R1 జోన్లో ఉందండి. ఇది మీకు ఎటు చూసుకున్నా సరే, హైవే నుంచి ఎటు చూసుకున్నా సరే 1.5 కిలోమీటర్లో మీరు లోపల రావచ్చు.
ఓకే
ఇంకా దీంట్లో అవైలబుల్ వచ్చి మీకు 200 స్క్వేర్ యార్డ్ నుంచి కూడా అవైలబుల్ ఉంది.
ఓకే, మినిమం వచ్చేసి 200 square yards.
200 square available ఉంది మీకు.
Okay
up to మీకు 70% దాకా మీకు బ్యాంక్ లోన్ ఇస్తాము. అంటే 80% ఇవ్వచ్చు, కాకపోతే మీకు దానికి తగ్గట్టుగా మళ్ళీ వాల్యూస్ మారుతాయి.
okay, up to 7. Okay, రిజిస్ట్రేషన్ చార్జెస్ అనేవి ఉంటుంది. ఓకే, that ఇంకొక పాయింట్ ఏంటంటే అండి, ఇది మనకి నేషనల్ హైవే ఇది ఏదైతే ఉందో మన ఇండియాలోనే బిగ్గెస్ట్ నేషనల్ హైవే ఇది. ఎందుకు చెప్తున్నా అంటే కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు దగ్గర దగ్గర 11 స్టేట్లను కలుపుకుంటూ మనకి నియర్లీ 3500 కిలోమీటర్ల పైననే మనకి వెరీ లాంగెస్ట్ హైవే అనమాట. మంచిగా గ్రోత్ అవుతుంది ఫ్యూచర్లో. అండ్ ఇప్పుడు ఎవ్రీథింగ్ చేసాం కదా సార్. ఇప్పుడు మరి మా కస్టమర్ దీనికి విజిట్ చేయాలనుకుంటే మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు, దగ్గరుండి మీరే సైట్ విజిట్ చేపిస్తారు, నచ్చితే మీరే మాట్లాడి క్లోజ్ చేస్తారు. ఓకే, ఎవ్రీథింగ్ మానిటరింగ్ చేసిస్తాను అంటున్నారు, ఎవ్రీ వీక్ అప్డేట్స్ ఇస్తామంటున్నారు, సరౌండింగ్ హైలైట్స్ బాగున్నాయి. ఓకేనా? సో ఇప్పుడు వీళ్ళకి ఇప్పుడు మా ఛానల్ ద్వారా వచ్చిన కస్టమర్స్కి మీరు ఇంకొంచెం బెటర్గా బెటర్ ప్రైస్ చేయడానికి ఏమైనా ప్రయత్నం చేస్తారా?
చేస్తాం సార్, కంపల్సరీ చేస్తాము.
ఓకే, అవును సార్.
మన మహేందర్ గారి ద్వారా మన ఛానల్ ద్వారా చూస్తున్న ప్రతి వ్యూవర్ కూడా మీకు మన ఈయన ఛానల్ ద్వారా ప్రమోట్ చేస్తున్నారు కాబట్టి కంపల్సరీ కూడా మీకు బెస్ట్ థింగ్, బెస్ట్ రేట్కి అయితే నేను ఇవ్వగలను.
Okay okay okay, డెఫినెట్స్.
సార్తో మాట్లాడి.
Thank you sir మనకి ఇచ్చిన ఆప్షన్. మనకి ఇలాంటి మంచి మంచి ప్రాజెక్ట్స్ రెగ్యులర్గా మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. మీరు ఇలాంటి అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా ఉండాలంటే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. ఇదాక మీ ఇలాగే మీదేదైనా ఇల్లైనా ప్లాట్ అయినా ఏదైనా ప్రాపర్టీ ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే మన ఛానల్ ద్వారా తక్కువ ధరకే ప్రమోషన్ చేస్తాను. దానికి సంబంధించిన ఈ ప్రమోషన్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అయిపోండి. ఇలాగే మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.